హాయ్ అండి. ఇడ్లీ దోశల్లోకి పల్లీ chutney, పుట్నాల chutney, కొబ్బరి chutney, టమోటో chutney తిని బోరు కొట్టిందా? అయితే ఒక్కసారి Bombay chutney చేయండి, చాలా చాలా బాగుంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. పచ్చెనగపప్పు అండి వేసుకోవాలి పోపు దినుసులన్నీ. అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. Bombay చట్నీలో ఎప్పుడైనా కూడా పోపు బాగా వేగితేనే రుచిగా ఉంటుంది. అందుకని పోపును బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఇలా పోపు వేగుతున్నప్పుడే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి కూడా ఒక 2 వేసుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీగా Bombay chutney చేసుకోవచ్చండి. ఇలా ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకున్న తర్వాత 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకుని, అలానే మీడియం సైజు ఉల్లిపాయ కూడా తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ Bombay చట్నీకి ఉల్లిపాయలు ఎక్కువగా వేపుకో అవసరం లేదండి, మగ్గితే చాలు. ఒక అర ఇంచు అల్లం తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత 3 పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి మగ్గితే సరిపోతుందండి. ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కాసేపటికి మనం వేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అవుతాయి. చూస్తున్నారు కదా, ఇలా ఎప్పుడైతే సాఫ్ట్గా అయ్యాయో ఇప్పుడు కొద్దిగా ఇంగువ అన్నది వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది Bombay చట్నీలో ఇంగువ వేసుకోవడం వల్ల. ఇలా ఇంగువ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక టమోటోని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. Bombay చట్నీలో ఎప్పుడైనా కూడా సాల్ట్ కరెక్ట్గా సరిపోతేనే chutney రుచిగా ఉంటుందండి. సాల్ట్ కూడా చూసుకుని వేసుకోవాలి మీరు. ఇలా టమోటో ముక్కలు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపుని వేసుకోవాలి. చూడండి, ఇలాగ పసుపు వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టుకుని టమోటో ముక్కల్ని ఒక రెండే రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మన మధ్య మధ్యన కలుపుతూ ఈ Bombay chutney పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా చాలా నచ్చుతుందండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. 2 నిమిషాల తర్వాత చూడండి, మనం టమోటో ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఒక పెద్ద గ్లాసున్నర వాటర్ అన్నది వేసుకోవాలి. మన ఇంట్లో ఉన్నటువంటి పెద్ద గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసుకున్న తర్వాత మనం ఈ వాటర్ని కొద్దిగా మూత పెట్టుకుని మరిగించుకోవాలి. ఇవి మరుగుతున్నప్పుడే శనగపిండి పెరుగు కూడా ఒక గిన్నెలో కలుపుకుందాం. ఎలాగో చూద్దాం. మూత పెట్టుకుని మరగనివ్వండి. మరొక వైపు ఒక గిన్నె తీసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల శనగపిండి చక్కగా సరిపోతుందండి గ్లాసున్నర వాటర్కి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని శనగపిండి పెరుగు ఉండలు లేకుండా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండలన్నవి ఎక్కడా లేకుండా ఇలా కలుపుకుని మనం రెడీగా పెట్టుకోవాలి.
మరొక వైపు మనం ఇందాకలా చూడండి మూత పెట్టి మరిగించుకుంటున్నాం కదా, మనకి ఈ వాటర్ కూడా మరిగింది కదా. కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండిని మనం ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఉండలు కట్టకుండా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు మనం ఉడికించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే బొంబాయి chutney అనేది మనకి రెడీ అయిపోతుంది. Bombay చట్నీలో సాల్ట్ మనకి కరెక్ట్గా సరిపోతేనే రుచిగా ఉంటుంది. అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి ఎక్కువగా వేగ అవసరం లేదండి, మగ్గితే సరిపోతుంది అన్నమాట. చూడండి 3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా జారేటట్టుగా ఉంటేనే చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కపడుతుంది అన్నమాట. 3 నిమిషాల తర్వాత చూడండి మనకి బొంబాయి chutney అనేది తయారైపోయింది. చివరిగా చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మనకి ఇడ్లీలోకి దోశల్లోకి బొంబాయి chutney చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తింటారు. ఈ బొంబాయి chutney అంటే చాలామందికి చాలా చాలా ఇష్టం అన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.